హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మంచి ఎమ్మి ఎమ్మి రెసిపీ అండి మరొక లంచ్ బాక్స్లోకి. ఇదైతే పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. లంచ్ బాక్స్లో చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా సింపుల్గా అయిపోతుందండి. లంచ్ బాక్స్లోకి ఈజీగా ఉంటుంది. సో దానికోసం అయితే ముందుగా అయితే ప్రాసెస్ అయితే చూద్దామండి మనమైతే. మీరు కూడా లంచ్ బాక్స్లోకి తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, ఫాస్ట్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. సో ప్రాసెస్ అయితే చెప్తాను చూడండి. ముందుగా అయితే మనం గిన్నె తీసుకున్నామండి. గిన్నె తీసుకొని కారం కొంచెం, పసుపు కొంచెం, సాల్ట్ కొంచెం వేసుకున్నామండి. వేసేసుకొని మనం కొంచెం ఆయిల్ వేసేసుకొని కలుపుకోవాలండి. సో చూడండి, టూ డ్రాప్స్ అయితే ఆయిల్ వేసాను నేను. ఆయిల్ వేసి ఇలాగైతే కలుపుకోవాలండి మనము. ఇలాగ కలిపేసుకొని ఏంటంటే పన్నీర్ వేసుకోవాలండి. ఇందులో మ్యాగ్నేట్ చేసుకోవాలి పన్నీరు. సో చూడండి, పన్నీర్ వేసుకున్నాను నేను. పన్నీర్ వేసేసుకొని ఆయిల్ పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టేసుకున్నాం మనం. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పన్నీర్ వేయించుకుంటున్నాం చూడండి. సో ఏంటంటే పన్నీర్ తీసి ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట చాలాసేపు పెట్టానండి. సో అందుకోసం ఇలాగే కరిగిపోతుంది. సో చూడండి, మీరైతే తీసుకున్న ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే వాడేయండి. సో చూడండి, ఇప్పుడైతే నేను పన్నీర్ అయితే వేయించుకుంటున్నాను ఇలాగా. సో ఇలాగైతే రెండు వైపులు అయితే వేయించుకోవాలండి మనం పన్నీర్ అయితే. సో చూడండి, ఇప్పుడైతే నేను రెండు వైపులా వేయించుకున్నాను పన్నీరు. వేయించేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేసేసి వెల్లుల్లిపాయలు వేసానండి చిన్నగా కట్ చేసి. సో చూడండి, మీరు కూడా తప్పకుండా ఎల్లిపాయలు వేయండి, అందులోకి బాగుంటుంది. సో ఎల్లిపాయలు కూడా కొద్దిగా వేగాలండి మనకు. వేగాక ఆనియన్ వేస్తున్నాము చూడండి. ఆనియన్ కూడా వేసి కరివేపా అదే సారీ క్యారెట్ వేసాము చూడండి. క్యారెట్ కూడా వేసామండి. క్యారెట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే వేస్తున్నాము చూడండి. సో ఇప్పుడేమో కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసామండి. వేసేసి కూడా ఒకసారి అయితే మనమైతే మొత్తం కలుపుకోవాలండి ఇలాగా. అన్ని రకాల వెజిటేబుల్స్ వేస్తున్నాం, పన్నీర్ కూడా వేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. లంచ్ బాక్స్లోకి ఈజీ కూడా అయిపోతుంది. సో చూడండి, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ కూడా వేస్తున్నాము. సో చూడండి, క్యాబేజ్ కూడా వేసేసుకుని మనమైతే కలిపేసుకోవాలండి. చాలా చక్కగా మొత్తం వెజిటేబుల్స్ అన్నీ పట్టేలాగా ఇదంతా హై ప్రాసెస్లోనే చేయాలండి ఫ్రైడ్ రైస్ ఎప్పుడైనా మనకు. సో చూడండి, కావాలంటే మీరు సిమ్లో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. సిమ్ అంటే మరీ సిమ్ కాదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడైతే సాల్ట్ అయితే వేస్తున్నాం మనము. సో చూడండి, ఇప్పుడు మనం సాల్ట్ కూడా వేసామండి. సాల్ట్ వేసాక కలిపేసుకున్నాము. కలిపేసుకున్నాక చూడండి, నేనైతే పన్నీర్ అయితే చూపెడుతున్నాను. వేయించుకున్న తర్వాత ఇలాగైతే పన్నీర్ అయితే ఉంటుందండి మనకు. సో చూడండి, వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాం కదా మనము. వేరే బౌల్లోకి తీసేసి పెట్టుకొని ఇక్కడ వెజిటేబుల్స్ అయితే వేయించుకుంటున్నాం చూడండి. సో సాల్ట్ వేసి వేయించుకుంటున్నామండి. కొద్దిగా కలిపేసుకోవాలి మనము. కలిపేసుకున్నాక పసుపు కూడా వేసాము చూడండి. పసుపు కూడా వేసేసి కలిపేసుకోవాలి మనము. సో చూడండి, కొంచెం కారం వేస్తున్నాము. కారం వేయకుండా కూడా చేయొచ్చండి మనం ఫ్రైడ్ రైస్. వైట్ కలర్లో ఉంటుంది. సో కారం వేస్తే రెడ్ కలర్లో వస్తుందండి. సో చూడండి, నేనైతే కొంచెం కారం అయితే వేసాను. వేసేసి కూడా కలిపేసుకుంటున్నాను. సో చూడండి, కొంచెం ధనియాల పొడి కూడా వేసానండి. ధనియాల పొడి కూడా వేసేసి కలిపేసుకుంటున్నాను. కారం వద్దనుకునే వాళ్ళు మిరియాల పొడి వేసుకొని చేసుకోవచ్చండి. సో నేను మిరియాల పొడి కారం రెండు కూడా వేసాను. సో చూడండి, ఇప్పుడు టమాటా సాస్ ఉంటుంది కదండి, అది కూడా చిన్న స్పూన్ అయితే వేసాను నేను. హాఫ్ స్పూన్ అంతా అయితే వేసానండి. వేసేసి కలిపేసుకుందాం మనము. లంచ్ బాక్స్లోకి చాలా చాలా ఈజీగా అయిపోతుందండి. అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా వేయొచ్చు మనము. సో చూడండి, కొంచెం సోయా సాస్ కూడా వేసాను నేను. చూడండి, సోయా సాస్ కూడా వేసేసి కలిపేసుకుంటున్నాను. సోయా సాస్ వద్దనుకునే వాళ్ళు వేయకున్నా పర్లేదండి, టమాటా సాస్ ఒకటి కూడా వేసి చేయొచ్చు మనం. సో చూడండి, ఇక్కడైతే అన్నం మనం చల్లార్చుకున్నామండి. చల్లార్చుకున్న అన్నాన్ని ఇప్పుడు మనమైతే వేసుకోవాలి ఫ్రైడ్ రైస్లోకి అయితే. సో చూడండి, ఇక్కడ సోయా సాస్ కూడా వేసి వేయించాం కదండి. ఇప్పుడైతే మనము చల్లార్చుకున్న అన్నం కూడా వేసుకోవాలండి. మనము అన్నం అంతా ఇలాగా వేసేసుకోవాలండి. సో చూడండి, ఇప్పుడైతే నేనైతే మొత్తం వేసేసాను అన్నం అంతా. సో ఇలాగైతే అన్నం మొత్తం వేసేసుకోవాలండి మనం. అన్నం మొత్తం వేసేసుకున్నాక చల్లార్చుకున్న అన్నం వేసుకోవాలండి. సో చూడండి, ఇప్పుడైతే మనము పన్నీర్ కూడా వేస్తున్నాము ఇలాగా. చూడండి, మిరియాల పొడి కూడా వేసాను నేనైతే. కారం వద్దనుకునే వాళ్ళు మిరియాల పొడి వేసుకుంటే సరిపోతుందండి. గరం మసాలా వేసాను, ఇంకా మిరియాల పొడి కూడా వేసానండి. వేసేసి సాల్ట్ అన్నానికి సరిపడినంత వేస్తున్నాను నేను. మొత్తం మిశ్రమానికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసేసుకొని మనమైతే కొత్తిమీర కూడా వేసుకున్నాము పైనుంచి. సో చూడండి, చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి రెసిపీ. లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా అవుతుందండి. సో అన్ని స్పైసెస్ అయితే వేసామండి మనం. వేసేసి ఇలాగా మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలండి. సో ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తాయి. సో చూడండి, ఇప్పుడైతే మనం అయితే అన్నం అంతా ఇలాగ కలిపేసుకున్నాము. చాలా చక్కగా వచ్చిందండి ఫ్రైడ్ రైస్. చాలా సింపుల్గా ఉంటుంది. మనం ఆల్ రకాల వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసామండి. క్యారెట్ వేసాము, క్యాబేజీ వేసాము, పన్నీర్ వేసాము. సో చూడండి, అంతా హెల్దీనే వేసాం మనమైతే. సో చూడండి, ఇప్పుడైతే ఇలాగ మొత్తం అయితే కలిపేసుకోవాలండి మనము. కలిపేసుకున్నాక చిన్నగా లెమన్ కూడా పిండుకోవాలండి మనము. లెమన్ పిండుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. సో చూడండి, ఇప్పుడైతే మొత్తం అయితే మనం ఇలాగైతే కలిపేసుకున్నాం కదా. సో చూడండి, ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది కదండి పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే. చూడండి, ఇప్పుడైతే మనము లెమన్ కూడా పిండేసుకుందామండి. లెమన్ కూడా పిండేసుకుంటే మనకి లంచ్ బాక్స్లో పెట్టేసుకుంటే ఇంకైతే రెడీ అయిపోతుంది. నేనైతే చూపెడుతున్నాను, చాలా బాగా వచ్చిందని ఫ్రైడ్ రైస్ అయితే. సో కారం వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చండి, మనం మిరియాల పొడి ఒకటి వేసుకొని కూడా చేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడైతే నేను కొంచెం లెమన్ కూడా పిండుతున్నాను. లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా అయిపోతుందండి మనకి. సో చూడండి, లెమన్ కూడా పిండేసి మొత్తం అయితే కలిపేసుకోవాలి మనము.
హాఫ్ చెక్క అయితే సరిపోతుందండి మనకైతే లెమన్. సో లెమన్ కూడా పిండేసి మొత్తం కలిపేసుకున్నామండి. కలిపేసుకొని ఇలాగ లంచ్ బాక్స్లో పెడితే చాలా చాలా సింపుల్గా, హెల్తీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితేనే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో చూడండి, ఇప్పుడైతే మనమైతే బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నాము. బాక్స్లో పెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది. Thank you for watching.